ఇప్పుడే మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తెలంగాణలో మనం చూసుకుంటే అగ్ని ప్రమాదం అన్నమాట. అయితే ఇది ఏ జిల్లాలో జరిగింది ఏంటి అనేది ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. వికారాబాద్ జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించింది. జిల్లా కేంద్రమైన వికారాబాద్లో ఈ ఉదయం రామయ్యగూడ రోడ్లోని ఓ హార్డ్వేర్ దుకాణంలో అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దీంతో భయాందోళనకు గురైన వారంతా కూడా ఒక్కసారిగా నివాసాల నుంచి బయటకు అయితే పరుగులు తీయడం అయితే జరిగిందనమాట. అంటే పరిగెట్టి పారిపోవడం అయితే జరిగింది ఒక్కొక్కరును. వెంటనే అప్రమత్తమైన చుట్టుపక్కల వారు అగ్నిమాపక సిబ్బందికి అయితే సమాచారం అందించారు. వెంటనే వారు సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నమాట. దాదాపు 2 గంటల పాటు మంటలు ఎగిసిపడ్డాయి. ఎంతో శ్రమించి అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే అదుపు తీసుకొచ్చారు. ఈ ఘటన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియరావాల్సి ఉంది. సో ఈ విధంగా అయితే ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది ఏంటనే వివరాలు అయితే మనకు బయటకు రాలేదు. సో ఈ విధంగా వికారాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.